May 6వ తారీఖు మంగళవారం రోజున కుంభరాశి వారికి madyanam 2 tharuvatha ఒక rahasyam అనేది బయటపడుతుంది. ఇంతకీ కుంభరాశి వారికి
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము, హస్తము, రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443.
ఏ rahasyam అనేది బయటపడుతుంది? కుంభరాశి వారికి ఎలాంటి rahasyam బయటపడుతుంది? అది ఎలా ఉంటుంది? ఆ rahasyam యొక్క ప్రభావం అనేది వీరిపైన ఎలా paduthundi? మంచిగా ఉంటుందా, చెడుగా ఉంటుందా అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ఇక ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి పరిశీలించినట్లు అయితే గనక ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇక ఈ రాశి వారికి తప్పకుండా కూడా అంటే మంచి లక్షణాలైతే ఉంటాయి. కుంభరాశి వారి గురించి ఒక rahasyam అనేది తప్పకుండా బయటపడుతుంది. వీరికి ఈ rahasyam అనేది ఎలా బయటపడుతుంది అంటే గనక వీరు ఖచ్చితంగా కూడా కొన్ని అంటే నియమాలను పాటించాలి. మీరు పొరపాటును కూడా ఎవరిని కూడా నమ్మకూడదు. ముఖ్యంగా మీరు ఎవరిని కూడా నమ్మకూడదు. ఎవరిని నమ్మినా కూడా మీకు చాలా సమస్యలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఎవరినైనా నమ్మి మీ రహస్యాలను బయట పెట్టకూడదు. ఈరోజు మీ రక్త సంబంధీకులే వారు చాలా మంచి వ్యక్తులు. ఇక మీకున్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంటే ఈ సమయంలో మాత్రం మీకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. కాకపోతే మీరు కొంతమందిని నమ్మకూడదు. నమ్మితే సమస్యలు పెరుగుతాయి. నమ్మకుండా జాగ్రత్త పడితే మాత్రం మీరు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. అయితే మీకు దరిద్ర బాధలు సైతం తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వచ్చి మీ కుటుంబంలో కూడా మీకు అన్ని విధాలుగా గౌరవం, పేరు, ప్రతిష్ట లభించాలి అన్నా సరే మీరు తప్పకుండా ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది.
కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మూగ జీవులకి ఆహారాన్ని పెట్టాలి. ఎందుకంటే మనం ఆహారాన్ని మూగ జీవులకి పెట్టడం వల్ల మనకు ఏవైనా దోషాలు ఉన్నా, గ్రహాలు అనుకూలించకపోయినా సరే వాటి ప్రభావం అనేది తొలగిపోయి గ్రహాల అనుకూలత అనేది పెరుగుతుంది. గ్రహాలు అనేవి అనుకూలించి ఇక మనకు అదృష్టమైతే కలిసి వస్తుంది. ఇక కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో గ్రహాల అనుకూలతతో వీరు దరిద్రమంతా తొలగిపోయి కుంభరాశి వారికి బాగుంటుంది. అయితే ఇక మనవారే కదా అని నమ్మి మీరు పొరపాటును కూడా అంటే మీ యొక్క పర్సనల్ విషయాలను షేర్ చేసుకోకూడదు. ఒకవేళ ఎప్పుడైనా మీరు ఎవరితో అయినా కొన్ని పర్సనల్ విషయాలను పంచుకోవటం వల్ల ఆ విషయాలు ఈ సమయంలో బయటికి వస్తాయి. ఇలా మీకు కొన్నిసార్లు ఏం జరుగుతుందో అర్థం కాదు. మేము ఇంతగా నమ్మినటువంటి వ్యక్తులు ఇలా మోసం చేశారా అని బాధపడుతూ ఉంటారు. అలానే ఆ రోజు మొత్తం కూడా మీకు ఒక బాధలాగా మిగిలిపోతూ ఉంటుంది. ఆ రోజంతా కూడా మీరు బాధపడుతూ ఉంటారు, ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటారు. మనం అంటే సొంత వ్యక్తులుగానే ఫీల్ అయ్యాము, వారేమో ఇంతగా మనల్ని బాధ పెడుతూ ఉన్నారు అని కూడా చాలా బాధపడుతూ ఉంటారు. కానీ వీరికి ఎంత అయినా సరే ధైర్యం చాలా ఎక్కువ. వీరి యొక్క ధైర్య సాహసాలు ఏవైతే ఉన్నాయో అవి వీరిని ఖచ్చితంగా కూడా ఒక మంచి స్థాయిలో నిలబెడుతూ ఉంటాయి. వీరికి ఉన్నటువంటి ధైర్యం అనేది చాలా అంటే సామాన్యమైనది కాదు, చాలా గొప్పది. ఈ ధైర్యంతో ఖచ్చితంగా వీరు ఏదైనా సరే సాధించగలము అనేటటువంటి దాంట్లో ఉంటారు. అయితే అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి మాత్రం మధ్యాహ్నం 2 తర్వాత ఒక rahasyam అనేది తెలుస్తుంది. ముఖ్యంగా మీరు ఎక్కడైతే ధనాన్ని దాచారో రహస్యంగా, చాలా రహస్యంగా మీరు ధనాన్ని అంటే దాచారో ఎవరికీ తెలియకుండా కొంచెం కొంచెం డబ్బుని సేవ్ చేసుకుంటూ ఆ డబ్బుని మీరు చాలా జాగ్రత్తగా ఇక కుంభరాశి వారి ఇలా మనం అంటే ఎవరికీ తెలియకుండా కూడా చాలా రహస్యంగా దాచుకున్నటువంటి ధనం కానీ, అలానే కొంచెం రహస్యంగా ఎవరికి తెలియకుండా దాచుకున్నటువంటి విషయం కానీ ఈ రోజున బయటపడే అవకాశం అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే మరి ఈ యొక్క కుంభరాశి వారికి ఏ విధంగా దాచుకున్నటువంటి అలా వీరు రహస్యంగా దాచుకున్నటువంటి డబ్బు ఏదైతే ఉందో అది కూడా 100% కూడా అది ఈ సమయంలో బయటపడే అవకాశం అయితే ఉంటుంది. కనుక ఈ విషయంలో కూడా మీరు కాస్త జాగ్రత్తను తీసుకోవటం అనేది ఉత్తమమైనటువంటి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇలా 100% కూడా మీ యొక్క సమస్యలు తొలగిపోవాలి అన్నా, లేదా మీకు ఆర్థిక పరంగా కలిసి రావాలి అన్నా, అలానే మీ యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి నుండి, వారి భార్య నుండి మీరు బయటికి రావాలి అన్నా కాస్త జాగ్రత్త అయితే చాలా అవసరమని చెప్పుకోవచ్చు. ఇదే విధంగా చూసుకున్నట్లయితే కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తులు. ఎవరు కొంచెం మాట్లాడినా వారికి వీరి యొక్క రహస్యాలను చెబుతూ ఉంటారు. అలా కాకుండా మీకు మీరు స్ట్రాంగ్గా ఉండాలి. ఎవరితో కూడా మీ యొక్క రహస్యాలను పంచుకోకూడదు. ఎవరు ఎంత మంచిగా మాట్లాడినా సరే వారి లోపల బుద్ధి ఎలా ఉంటుందో ఎవరం కూడా గెస్ చేయలేము. కనుక ఎవరితో కూడా అంత సులువుగా కలిసిపోకూడదు. అంటే కలిసిపోయి మాట్లాడడం తప్పులేదు, కానీ మన యొక్క రహస్యాలను చెప్పుకోవటమే అది కాస్త మనకి ఎప్పటికైనా హాని కలిగింపజేస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇలా కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో కాస్త జాగ్రత్తగా మీరు ఆచితూచి అడుగులు వేయండి. కాస్త జాగ్రత్తగా కూడా మీ యొక్క పనులను మీరు అంటే మీ పని పైన మీరు శ్రద్ధ పెట్టండి. అలానే ఎవరితో ఏమైనా విషయాలను షేర్ చేసుకునే ముందు కూడా ఆలోచించండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఇప్పుడు ఈ విషయం వీరితో షేర్ చేసుకోవచ్చా లేదా, ఈ విషయాన్ని వీరితో షేర్ చేసుకోవటం వల్ల మనకేమైనా మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, ఇంతకీ ఈ యొక్క అంటే మంచి చెడు పక్కన పెడితే గనక దీనివల్ల మనకు అంటే లాభమా నష్టమా, ఇంతకీ మనం చేయొచ్చా లేదా, మన కెరియర్ పైన ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా అనేటటువంటి దానిపైన పూర్తి అవగాహనను పెంచుకోవటం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అటువంటి దానిపైన పూర్తి అవగాహనను మీరు పెంచుకోండి. అలా మీ యొక్క అవగాహన దానిపైన పూర్తిగా పెంచుకోవటం వల్ల ఏమవుతుంది అంటే గనక మీకు రాబోయే ఆపద అనేది తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎలా ఉన్నారు, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలా ఉంటుంది, అలానే ఈ రాశి వారికి ఎలాంటి rahasyam అనేది బయటపడుతుంది అనేటటువంటి అంశాలను తెలుసుకున్నాం కదా. ఇక వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారు కదా. మీరు ఎక్కడైతే పర్సనల్గా డబ్బుని దాస్తూ ఉన్నారో ఆ విషయంలో మాత్రం మీకు కొంత అంటే సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉండవచ్చు. కానీ మీరు ఆ సమస్యలను కూడా తొలగించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎలా అంటే మీరు జాగ్రత్త పడటం వల్ల మీరు డబ్బుని చాలా సేవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. డబ్బుని మాత్రం వృధాగా అస్సలు ఖర్చు చేయకూడదు. ఇక మీరు డబ్బుని దాచేటప్పుడు కూడా ఆలోచించండి. డబ్బుని అంటే ఏ ప్రదేశంలో దాస్తున్నారు, ఏ పర్పస్లో దాస్తున్నారు, అలానే రేపటి రోజున మీకు ఆ డబ్బు బయటపడితే ఏం జరుగుతుంది అనేటటువంటి దానిపైన పూర్తిగా కూడా మీరు అవగాహన కలిగి ఉండండి. ఇక దానితో పాటు చూసుకున్నట్లు అయితే గనక ఈ రాశి వారికి మాత్రం అన్ని విధాలుగా బాగుంది. ఇక ఏదైతే డబ్బుని మీరు ధనాన్ని దాచారో, ఒక రహస్యాన్ని దాచారో అది madyanam 2 తర్వాత బయటపడుతుంది. ఇక కుంభరాశి వారికి అయితే ఈ విధంగా May 6వ తారీఖు మంగళవారం రోజునైతే ఈ విధంగా ఉంటుంది. ఇక దాన్ని బట్టి మీరు ఎలా ఉండాలి, అలానే ఏ విధంగా నడుచుకోవాలి, ఒకవేళ ఆ rahasyam బయటపడితే ఏం చేయాలి, ఒకవేళ మీరు దాచిన ధనం బయటపడితే ఎలా చేయాలి, అలానే ఆ డబ్బుని ఆ రహస్యాన్ని బయటపడకుండా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవచ్చా అనేటటువంటి ముందు జాగ్రత్త, ముందందు అవగాహన కోసం ఇలాంటివి తెలుసుకోవటం చాలా అవసరమని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ని ఈ యొక్క కుంభరాశి వారు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో కుంభరాశి వారు ఎవరైనా ఉంటే కనుక వారికి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.